జై శ్రీ దాదాజీ. గురుపౌర్ణమి శూన్యం యొక్క అమృతం. ప్రాచీన కాలంలో హిమాలయాల పాదాల వద్ద ఒక చిన్న గురుకులం ఉండేది. అక్కడ గురువు శివానంద నివసించేవారు. ఆయన కీర్తి నలుదిశలా వ్యాపించి ఉండేది. ఆయన ఆశ్రమంలో వివేక్ అనే యువ శిష్యుడు ఒకడు ఉండేవాడు. వివేక్ తెలివైనవాడు, శాస్త్రాలను లోతుగా అధ్యయనం చేసినవాడు, తర్కవితర్కాలలో నిపుణుడు. తాను చాలా జ్ఞానాన్ని సంపాదించానని అతను భావించేవాడు. గురుపౌర్ణమి రోజు దగ్గరపడుతోంది. శిష్యులందరూ గురువుగారి సేవ, పూజ కోసం సిద్ధమవుతున్నారు. వివేక్ కూడా తన జ్ఞానాన్ని ప్రదర్శించడానికి ఉత్సాహంగా ఉన్నాడు. గురువు శివానంద శిష్యులందరినీ పిలిచి, ఈ గురుపౌర్ణమి నాడు నేను మీకు ఒక ముఖ్యమైన పాఠం చెప్పాలనుకుంటున్నాను. దీన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన జ్ఞాని అనిపించుకుంటాడు అని అన్నారు. ఆయన ఒక ఖాళీ మట్టికుండను తీసుకుని మధ్యలో పెట్టారు. తరువాత ఆయన వివేక్ను అడిగారు, వివేక్, ఈ కుండలో ఏముంది? వివేక్ గర్వంగా బదులిచ్చాడు, గురుదేవా, ఈ కుండ ఖాళీగా ఉంది, ఇందులో ఏమీ లేదు. గురువుగారు నవ్వారు. అలాగే నువ్వు అభిప్రాయం ప్రకారం ఇది శూన్యమా? అవును గురుదేవా, ఇది శూన్యం అని వివేక్ దృఢంగా అన్నాడు. గురువుగారు కుండను తీసుకుని దానిలో స్వచ్ఛమైన నీటిని నింపడం ప్రారంభించారు. కుండ నిండిపోయింది. ఇప్పుడు గురువుగారు మళ్లీ వివేక్ను అడిగారు, వివేక్, ఇప్పుడు ఈ కుండలో ఏముంది? వివేక్ అన్నాడు, గురుదేవా, ఇప్పుడిందులో నీరు ఉంది. గురువుగారు మళ్లీ అడిగారు, మరి ఇది ఇప్పుడు ఖాళీ కాదా? వివేక్ అయోమయంలో పడ్డాడు. లేదు గురుదేవా, ఇప్పుడిది నిండి ఉంది. గురువుగారు ప్రశాంత స్వరంతో వివరించారు, చూడు వివేక్, నువ్వు కుండ ఖాళీగా ఉందని అన్నప్పుడు నువ్వు దాని శూన్యం గురించి మాట్లాడుతున్నావు. ఇంకా నువ్వు కుండ నీటితో నిండి ఉందని అన్నప్పుడు నువ్వు దాని పూర్ణత్వం గురించి మాట్లాడుతున్నావు. మన మనస్సు కూడా ఈ కుండ వంటిదే. నువ్వు నిన్ను జ్ఞాని లేదా పూర్ణుడు అని భావించినప్పుడు నువ్వు నీ మనస్సును నిండుగా ఉన్నట్లు భావిస్తావు. అలా నిండిన మనస్సులోకి కొత్త జ్ఞానం, అవగాహన ఎలా ప్రవేశిస్తుంది? నువ్వు అంతా తెలుసు అని నువ్వనుకుంటావు. మరి ఇదే నీ సాధనకు అతిపెద్ద అవరోధం. నిజమైన జ్ఞానం అప్పుడే లభిస్తుంది, ఎప్పుడు నువ్వు నిన్ను శూన్యంగా భావిస్తావో. నువ్వు వినయంగా ఉన్నప్పుడు, నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాల్సి ఉందని అంగీకరించినప్పుడే నీ మనస్సు అనే కుండలోకి గురువు అమృత జ్ఞానం ప్రవేశించగలుగుతుంది. ఈ శూన్యం భావమే నిన్ను నేర్చుకునేలా చేస్తుంది. మరి ఇదే అంతర్గత పూర్ణత్వం వైపు నడిపిస్తుంది. గురుపౌర్ణమి అంటే కేవలం గురువును పూజించడం మాత్రమే కాదు, నీ అహంకారాన్ని శూన్యం చేసుకోవడం. తద్వారా గురువు జ్ఞాన మార్గదర్శకత్వంతో నీ హృదయంలో స్థిరపడగలుగుతాయి. నువ్వు శూన్యమైనప్పుడే నువ్వు పూర్ణుడు కాగలవు. వివేక్ కళ్ళు తెరుచుకున్నాయి. తన తర్కం మరియు జ్ఞానం తనను అహంకారంతో నింపుతున్నాయని అతడు అర్థం చేసుకున్నాడు.
అతడు తన గురువు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ రోజు నుండి అతను తనను తాను శూన్యంగా భావించి వినయంగా జ్ఞానాన్ని అభ్యసించడం ప్రారంభించాడు. అతను నిజంగా జ్ఞానమనే అమృతంతో నిండిపోయాడు. ఇదే శూన్యం భావం. ఇది గురువు శారీరకంగా మనతో ఉన్నా లేకపోయినా మనకు నిరంతరం నేర్చుకోవడానికి, వృద్ధి చెందడానికి ప్రేరణనిస్తుంది. గురువు నిజమైన నివాసం మనలోని వినయం, నేర్చుకోవాలనే ఆతృతలో మాత్రమే ఉంటుంది. జై శ్రీ దాదాజీ.